హిందూ మతంలో పౌర్ణమికే కాదు, అమావాస్యకు కూడా అత్యంత ప్రాధాన్యత ఉంది. అమావాస్య విషయంలోనూ సోమవతి అమావాస్యకు అత్యంత ప్రాధాన్యత ఉంది. సోమవారం అమావాస్య తిథి వస్తే దానిని సోమవతి అమావాస్య అని అంటారు. ఈరోజు శివపార్వతులను కొలుస్తారు. సోమవతి అమావాస్య నాడు శివపార్వతులను పూజిస్తే మనం కోరిన కోరికలన్నీ నెరవేరడంతో పాటు జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయని నమ్మకం. కాబట్టి ఈ రోజుకు అత్యంత ప్రాధాన్యత ఉంది. మరి సోమవతి అమావాస్య ఎప్పుడు రానుంది, ఆ రోజున చేయాల్సిన పరిహారాలేంటో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం చివరి సోమవతి అమావాస్య పౌష్మాసంలోని కృష్ణపక్షం అమావాస్య తేదీన వస్తుంది. ఈ తేదీ డిసెంబర్ 30, 2024 ఉదయం 4:01 ప్రారంభమవుతుంది. ఇది డిసెంబర్ 31 తెల్లవారుజామున 3:56 ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో ఉదయతిథి ఆధారంగా సోమవతి అమావాస్య డిసెంబర్ 30న జరుపుకుంటారు. బ్రహ్మముహూర్త సమయంలో డిసెంబర్ 30వ తేదీ ఉదయం 5:24 నుండి 6:19 వరకు స్నానం మరియు దానంలకు అనుకూలమైన సమయం. ఇది కాకుండా సూర్యోదయం సమయంలో కూడా స్నానం చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత దానం చేయడం వల్ల అక్షయ పుణ్యం లభిస్తుంది. ఇది జీవితంలో చాలా కష్టాలను తగ్గిస్తుంది. ఏ వ్రతమైనా పూజ అయినా పూజ పూర్తయ్యాక వ్రతకథను చదువుకొని అక్షింతలు వేసుకుంటేనే పూజ సంపూర్ణం అవుతుంది. అందుకే వ్రతకథను తప్పకుండా చదువుకోవాలి. సోమవతి అమావాస్య కథ. పూర్వం ఒక ఊరిలో నిరుపేద దంపతులు యుక్త వయస్కురాలైన కూతురితో నివసిస్తుండేవారు. ఆ దంపతులు ఎన్ని ప్రయత్నాలు చేసినా తమ కూతురికి వివాహం చేయలేకపోయారు. ఒకరోజు ఒక మునిపుంగవుడు వారింటికి ఆతిథ్యానికి రాగా అతనిని గౌరవించి భోజనానంతరం తమ కుమార్తె విషయం తెలిపి ఆశీర్వదించమనగా ఆ ముని ఈ యువతికి వివాహ యోగం లేదని చెప్పెను. అందుకు వారు కలత చెంది ఇందుకు పరిహారం ఏదైనా ఉంటే చెప్పమని కోరారు. అప్పుడు ఆ ముని అక్కడకు దగ్గరలో సోమ అనే ఒక సత్ప్రవర్తన గల ఇల్లాలు కలదని, వారి కుమార్తె ఆమె నుంచి కుంకుమ పొందినచో వివాహం జరుగునని తెలిపెను. అంతటా ఆ దంపతులు వారి అమ్మాయిని ప్రతిరోజు సోమావతి దేవి ఇంట్లో ఆమెకు సహాయముగా పనిచేయమని పంపించారు. కొన్ని రోజుల తర్వాత సోమవతి ఆ అమ్మాయి తన ఇంట్లో పని చేయడానికి కారణమేమిటని అడగగా ఆ అమ్మాయి ముని చెప్పిన సమాచారమంతా సోమవతికి తెలిపినది. అప్పుడు సోమవతి ఆ యువతికి తన పాపిట నుంచి సగం కుంకుమను తీసి ఇవ్వగా ఆ యువతి దానిని ధరించింది. కొన్ని దినములకు ఆ అమ్మాయికి వివాహ గడియలు ఏర్పడి కళ్యాణం జరిగింది. కానీ ఇక్కడ సోమవతి పాపిటిలో కుంకుమ తగ్గగానే ఆమె భర్త ప్రాణాపాయ స్థితిలో పడ్డాడు. అంతటా సోమవతి కఠోర నిష్ఠతో పరమశివుణ్ణి ధ్యానించి రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు చేసి పాత్రలోని కొంత నీటిని చెట్టుకు పోసి మిగిలిన నీరు త్రాగగా తన భర్తకు ప్రాణాపాయం తొలగి పునర్జీవితుడయ్యాడు. ఆనాటి నుంచి సోమవతి అమావాస్యకు విశిష్టత ఏర్పడింది.
సోమవతి అమావాస్య నాడు అభిషేకం చేయించలేని పక్షంలో కనీసం ఒక దీపమైనా శివాలయంలో వెలిగించాలి. సోమవతి అమావాస్య రోజు ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సోమవతి అమావాస్య రోజున రాహుకాలంలో రావి చెట్టుకు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తే దరిద్రం పోతుంది. రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణాలు చేయాలి. వీలు కాని వారు శివపంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ రావి చెట్టుకు 11 సార్లు ప్రదక్షిణాలు చేస్తే సరిపోతుంది. శివకేశవులకు నైవేద్యంగా సమర్పించిన పండ్లను బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. సోమవతి అమావాస్య రోజు ఇంటికి ఈశాన్యం దిక్కులో సాయం సంధ్య వేళ ధనలక్ష్మీదేవి ప్రీతి కోసం ఆవు నేతితో దీపం వెలిగించి ఆ ప్రమిదలో కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం వేసి నమస్కరించుకుంటే దరిద్రం పోయి ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. వేదవ్యాస మహర్షి చెప్పిన దాని ప్రకారం సోమవతి అమావాస్య నాడు పేద పిల్లలకు అన్నదానం చేస్తే అనంత కోటి పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. కుటుంబ ఐక్యత కోసం సోమవతి అమావాస్య రోజున నల్లచీమలకు పంచదార కలిపిన పిండిని ఆహారంగా పెట్టడం వలన జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోయి కుటుంబంలో ఐక్యత వృద్ధి చెందుతుంది. శివపురాణంలో సూచించిన ఈ పరిహారాలు చేయటం వల్ల ఇంట్లోని పేదరికం తొలగిపోయి ఆర్థిక శ్రేయస్సు కలుగుతుంది. ఓం నమః శివాయ.